Hello, hello, hello.
నిదానంగా నెమ్మదిగా నిదానంగా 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 నెమ్మదిగా నిదానంగా నెమ్మదిగా
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఆగండి ఆగండి, ఒక్కసారి ఆగండి. చప్పాలు కొడుతున్నారు, ఆగండి. ఇక్కడ చప్పాలు కొడుతున్నారు, ఆగండి. రెడీయా? రెడీ. గోవిందా జై నరసింహ!
ముందు చూసుకోండి, ముందు
నిదానంగా రాజగోపురం ఎదురుగా ఆగాలి మనం.
వీళ్ళందరూ ముందుకు వెళ్ళిపోవాలా? ఏ బాబు, ఈసారి లాగేస్తాను, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, ముందు జరగండి.
ఒకేసారి లాగాలి అందరూ.
జై లక్ష్మీ నరసింహ,
లక్ష్మీ నరసింహ గోవింద!
లక్ష్మీ నరసింహ.
నిదానంగా నిదానంగా లాగండి. రాజగోపురం ఎదురుగా ఆగాలి మనం.
స్వామివారి
నెమ్మదిగా నిదానంగా లాగండి. కొంచెం లాగండి. గోవిందా గోవిందా గోవిందా, కొత్తగా లాగాలి గోవిందా, కొత్తగా లాగాలి గోవిందా, జై నరసింహ గోవిందా. ఒక్కసారి స్వామి వారిని తలుచుకొని లాగండి గోవిందా. జై నరసింహ, జై గోవింద నరసింహ. ఆగండి, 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 స్వామికి హారతిచ్చుకొని బయలుదేరు, ఆగండి.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
జై నరసింహ,
జై నరసింహ,
జై నరసింహ,
జై నరసింహ,
జై లక్ష్మీ నరసింహ. అందరూ ఒకేసారి లాగాలి గోవిందా. లక్ష్మీ నరసింహ గోవిందా, కళ్యాణ నరసింహ గోవిందా, మంగళాత్రి నరసింహ గోవిందా, రాజ్యలక్ష్మీ వల్లభ నరసింహ గోవిందా, గోవిందా, జై నరసింహ. ఏంటి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా? చెప్తారు, చేస్తారా?
లేదు లేదు, ఇసుకందులేండి, లాగండి.
జాగ్రత్తగా
గోవిందా.
జై జై నరసింహ. అందరూ హారతి చూడండి.
తాడు అందరూ భుజం మీద పెట్టుకోండి. తాడు పైకి లేపి భుజం మీద పెట్టుకోండి అందరూ.
జై లక్ష్మీ నరసింహ గోవింద గోవింద నరసింహ గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, కళ్యాణ నరసింహ గోవింద, జై పానకాల నరసింహ గోవింద గోవింద. ఉయ్యాల లూపుతున్నారు కానీ ముందుకు తీసుకెళ్ళట్లేదయ్యా.
స్వామి వెనక పక్క చెత్త వేశారంటే అది కొట్టనీయండి, ఆగండి.
అనేక మంది భక్తులు స్వామి దర్శనార్థం వేచి ఉన్నారు. ఒక్క నిమిషం సేద తీరండి, ఒకే ఒక్క నిమిషం సేద తీరండి.
తాడు లేపట్టుకోవాలండి.
అందరూ దర్శించుకోండి స్వామిని.
తాడు భుజాన పెట్టుకోండి స్వామి.
అందరూ హారతి దర్శనం చేసుకోండి. అందరూ హారతి దర్శనం చేసుకోండి. జై లక్ష్మీ నరసింహ.
ఆగండి, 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 ఒక్క నిమిషం ఆగండి.
చెప్తా
అందరూ స్వామివారి హారతి తీసుకోండి.
అందరూ హారతి దర్శించుకోండి.
తాడు భుజాన పెట్టుకోండి.
అందరూ ఒకేసారి తాడు లాగాలి.
యుగ యుగాల దేవుడు, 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 యుగ యుగాల దేవుడు. గోవిందా గోవిందా గోవిందా. జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ. యుగ యుగాల దేవుడు, యుగ యుగాల దేవుడు, యుగ యుగాల దేవుడు, యుగ యుగాల దేవుడు, యుగ యుగాల గోవిందా గోవిందా నరసింహ నరసింహ.
స్వామి మధ్యలో దారి చక్కగా నిటారుగా నుంచోండి. తాడును వరుసగా నుంచోబెట్టండి. భుజం మీద పెట్టుకోండి తాడుని. కిందకు ఉంచితే తాడు రథం నడవదు. పైకి ఉంచుకోవాలి, భుజం మీద ఉంచుకోవాలి. లాగాలి తాడు భుజం మీద నాయన. వరుసగా నుంచోండి.
గోవిందా!
జై నారసింహ,
జై జై నరసింహ, జై నరసింహ,
జై నారసింహ, గోవిందా!
లాగాలి గోవిందా, శ్రీ నృసింహాయ గోవిందా, గోవిందా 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 నెమ్మదిగా గోవిందా, నెమ్మదిగా గోవిందా, గోవిందా గోవిందా, లాగాలి గోవిందా, గట్టిగా లాగాలి గోవిందా.
ఎంతో వైభోగంగా దివ్య కళ్యాణ మహోత్సవాన్ని, గరుడోత్సవాన్ని నిర్వహించుకున్న ఇప్పుడు రథోత్సవాన్ని నిర్వహిస్తున్నారు.
తాడు తాడు భుజాన్ని పెట్టుకున్నారు, తాడు లేపండి, తాడు కింద
వీళ్ళందరూ బయటికి పంపించండి. ఒక్క నిమిషం.
కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళందరూ బయటికి వెళ్ళాలి.
కొబ్బరికాయలు
కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు పంపించండి, బయటికి వెళ్ళండి.
ఒక్క నిమిషం ఆగండి. కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. కొట్టిన వాళ్ళందరినీ బయటికి పంపించండి. ఇంకా ఒకవైపు మన ప్రయాణానికి ఇంకొంత దూరంలో ఉన్నాం. ఒక్కసారి సేద తీరండి, స్వామివారి చక్కగా దర్శనం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ దివ్య రథాన్ని సందర్శించేటువంటి భాగ్యాన్ని.
ఎంతో వైభోగంగా దివ్య కళ్యాణ మహోత్సవాన్ని, గరుడోత్సవాన్ని నిర్వహించుకుంటున్నారు. ఇప్పుడు రథోత్సవాన్ని నిర్వహిస్తున్నారు.
తాడు తాడు భుజాన పెట్టుకున్నారు, తాడు లేపండి. తాడు కింద పడకూడదు,
తాడు పట్టుకోండి.
కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళందరూ బయటికి వెళ్ళాలి.
కొబ్బరికాయలు
కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు మొత్తం రోడ్డు పైకి బయటికి వెళ్ళండి.
ఒక్క నిమిషం ఆగండి. కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. కొట్టిన వాళ్ళందరినీ బయటికి పంపించిన తర్వాత మనం బయలుదేరదాం.
ఓకే,
దయచేసి అందరూ గమనించండి, కొబ్బరికాయ కొట్టిన వాళ్ళందరూ కూడా రోడ్డు బయటకు వచ్చేయాల. దయచేసి మీరు చెప్పేసే వాళ్ళందరూ కూడా గమనించే వాళ్ళందరూ కూడా రోడ్డు బయటికి పంపించండి.
తాడు తాడు. కొంచెం కొంచెం ముందుకు లాగాలంటే ఒక్క అడుగు, ఒక్క అడుగు తాడు పైకి పట్టుకోండి.
కొంచెం
ఒక్క అడుగు, ఒక్కసారి తాడు అందరూ పట్టుకోండి. ఒక్కసారి ఒక్కసారి తాడు పట్టుకోండి. లాగాలి స్వామి, లాగాలి.
చాలు చాలు చాలు
చాలు చాలు, ఆపండి ఆపండి ఆపండి.
గోవిందా! జై నరసింహ, జై నరసింహ, జై రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహ స్వామి, జై నరసింహ.
యుగ యుగాల దేవుడు, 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 యుగ యుగాల దేవుడు.
హలో వెనక్కి లాగుతున్నావు. లక్ష్మీ నరసింహ గోవిందా, లక్ష్మీ నరసింహ గోవిందా.
ఒక్కసారి గట్టిగా లాగాలి.
ఒక్క నిమిషం, ఎవరు చప్పా కొడుతున్నారు ఉండండి. లక్ష్మీ నరసింహ గోవిందా.
లాగాలి గట్టిగా, రెండు తాళ్ళు గట్టిగా లాగాలి.
స్వామి స్ట్రైట్ గానే ఉంది కదా.
లక్ష్మీ నరసింహ గోవింద, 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 నరసింహ గోవింద, జై నరసింహ, జై జై నరసింహ, గోవింద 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 గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద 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 గోవింద, నరసింహ గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద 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 గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద గోవింద, నరసింహ గోవింద, గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద గోవింద గోవింద. తాడు భుజాన పెట్టుకోవాలండి, తాడు భుజాన పెట్టుకోవాలి. ఒక్కసారిగా లాగండి. గోవింద గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద గోవింద గోవింద. గట్టిగా లాగాలి, మనం పైకి ఎక్కుతున్నాము. లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద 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 గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద. మూడు దేవుడు, మూడు దేవుడు, ఆలశాల దేవుడు, గోవింద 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 గోవింద, గట్టిగా లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద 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 గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, గోవింద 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 గోవింద.
గట్టిగా లాగాలి. స్వామి వారికి ముందు ఆగాలి. గట్టిగా, గట్టిగా, గట్టిగా. జై నరసింహ. గోవిందా. లాగాలి. గోవిందా. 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 ఆగాలి. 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 ఒక్కసారి స్వామి వారికి హారతి. గోవిందా. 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 గోవిందా.
ఒకసారి దింపారనుకో ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది, గుళ్ళోకి వెళ్ళిపోతాం మళ్ళాగే. అప్పుడు మనం ఎలా ఇవ్వలేము అది.
గట్టిగా, గట్టిగా, గట్టిగా లాగాలి. గోవిందా. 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 గోవిందా.
గోవిందా.